మీ వాళ్ళ dance చూశాక నువ్వు ఇంకెవరైనా పంపిస్తా లేకపోతే వాళ్ళకి విన్ ఇచ్చేద్దాం?
నాట్యం వచ్చిందే శివుడి దగ్గర నుంచి అసలు. సో ఆయన కాంపిటీషన్ పంపించడం అంటే ఇంపాసిబుల్, బట్ స్టిల్ కాంపిటీషన్ కాబట్టి I try my level best. Piyush and Ankitha ని పంపించి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది.
సో ఇప్పుడు జరిగిన ఈ పర్ఫార్మెన్స్ కి కాంపిటీషన్ గా సుధీర్ టీం నుంచి piyush అండ్ ankitha.
తీయని సెగలు నాకు అందం, నా నా నవ్వులా ఈల వేసి పరువం, తోడుగా చేరవా ఎందుకింక మౌనం. సొగసులు చిందులాడని వయసులు పొంగి రేగని, సొగసులు చిందులాడని వయసులు పొంగి రేగని. ఊరికే నా కొలుకే కన్నె వలపులు చిలికెనులే, సంధేళ్ళ అందాల వంపులలో చుక్కలను చూపేనా. సొగసులు చిందులాడని వయసులు పొంగి రేగని. జతగా కలిసి నీలి గగనము ఏలుకొందా, విను వీధి జాబిలితో ఆడుకుందా, తనువులు మరిచిపోదా. సొగసులు చిందులాడని వయసులు పొంగి రేగని, తీయని సెగలు నాకు అందం నా నా నవ్వులో ఈల వేసే పరువం తోడుగా చేరవా ఎందుకింక మౌనం.
ఇంకెక్కడవుతాయి మాకు పెళ్ళిళ్ళు? అవో ఇలాంటివి చూసుకుంటూ బతికేయాల్సి వస్తుంది మేమంతా. ఇది పవర్ ప్యాక్ పెర్ఫార్మెన్స్. వాటర్ని బాగా వాడారు మీరు, అంతకుమించి నేను ఎక్కువ మాట్లాడలేను.
వాటర్ స్టీమ్ అయిపోయింది అక్కడ హాట్నెస్ వల్ల.
ఎస్, సో సదా గారు మా కెమిస్ట్రీ లెక్చరర్ మీరే కాబట్టి.
కెమిస్ట్రీ లెక్చరర్ ఇంకా ఫెయిల్ అవుతుంది అనుకుంటా ఇవన్నీ చూసి. ఎంత కెమిస్ట్రీ అడగలేదు నేను కూడా. ఎక్కడా ఆ కెమిస్ట్రీ అంటే అబ్బా super guys, both of you all from the beginning అస్సలు వదలలేదు ఎక్కడ. చాలా బాగా నచ్చింది నాకు. piyush, ankitha, ఏం చెప్పాలి కూడా అర్థం కావట్లా.
Shekhar master,
ఇంత హార్డ్ పర్ఫార్మెన్స్ ఎప్పుడూ చూడలేదయ్యా మేము, చూడబోమేమో కూడా. ఏం చెప్పాలి, మాటలు లేవు.
బ్లాక్ బస్టరే బ్లాక్ బస్టరే, నే చేయేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టరే.
మూవీలో కూడా మేము ఇలా కంపోజ్ చేయలేకపోతున్నాం, అంటే భయపడుతున్నాం. కంపోజ్ హీరో హీరోయిన్ చేయరు, చేసేవాళ్ళున్నా అంటే కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. కానీ ఇక్కడ వీళ్ళిద్దరు మామూలు చేయాలి. ఆ అమ్మాయి అయితే ankitha ఎక్స్ప్రెషన్స్ ఆ పట్టుకోగానే అదే బాబోయ్, అయితే చెప్పవసరం లేదు, మరో Kamal Haasan. Too good yeah, too good.
Thank you sir.
thank you master, thank you so much. So ఇవాళ మన సెలబ్రిటీ జోడి భాను మాస్టర్.
మనం ఇట్లాంటి పర్ఫార్మెన్సెస్ చూడాలంటే నిజంగా ఏ పక్క ఛానల్, హిందీ ఛానల్లో అక్కడే చూసేవాళ్ళం. అంటే తెలుగు ఛానల్లో అది ఈ స్టాండర్డ్లో చూస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. Thanks to Dhee.
ఇంటర్నేషనల్ వేరే ఛానల్ వాళ్ళు చూసినా, వేరే స్టేట్ వాళ్ళు చూసినా చూసి షాక్ అయ్యి ఇది కూడా మనం యూట్యూబ్లో ప్లే చేసి చూస్తారు. Super guys, very hot performance. And thanks to Dhee Jodi. ఇక్కడికి వచ్చి వీళ్ళ దగ్గర నుంచి చాలా అంటే ఎక్స్ప్రెషన్స్ కానీ dance స్టైల్ కానీ ఒక ఇంటర్నేషనల్ స్టైల్ చూడగలిగే అదృష్టాన్ని ఇచ్చినందుకు ఢీ జోడికి చాలా thanks.
Ma'am,
Really, I thoroughly enjoy the sequence, the setup, the couple, they are so cute. There was dance, romance. You made the atmosphere so hot.
Thank you ma'am.
Thank you so much for this. Thank you.
thank you guys, all the best and good luck. Thank you so much. Okay, ఇప్పుడు ఈ ఓటింగ్ చూసే ముందు ఇలాంటి పర్ఫార్మెన్స్ చూసాక అంటే ఈ టైంలోనే లవ్ స్టోరీస్ గురించి కూడా తెలుసుకోవాలనిపిస్తుంది మనకి. సో మీ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది మాస్టర్?
యాక్చువల్లీ మాస్టర్కి నేనే ప్రపోజ్ చేశాను.
ఓకే,
రిప్లై ఇవ్వలేదు, చాలా వెయిట్ చేశాను. సో కాన్వర్జేషన్లో ప్రీవియస్ టైంలో నేను చెప్పానన్నమాట భానుకి, నాకు టీ అంటే చాలా ఇష్టం, ఏ టైంలో అన్నా నేను తాగేస్తాను, ఈవెన్ మిడ్ నైట్ 2 o'clock ఇస్తే కూడా నేను తాగేస్తాను టీ. సో నాకు టీ అంటే ఇష్టం అని అతను మైండ్లో అది ఫిక్స్ చేసుకున్నారు. నాకు తెలియదు ఆ విషయం. నేను ప్రపోజ్ చేశాక లేటర్ ఆన్ December 14, 2009లో మా ఇంటికి వచ్చారు భానుగారు. ఇంటికి వచ్చి మమ్మీకి టీ ప్రిపేర్ చేయమని చెప్పారు. Then I was on the bed, I was sleeping. వచ్చి నాకు లేపి టీ ఇచ్చేశారు. నేను షాక్ అయిపోయాను, నేనేమన్నా డ్రీమ్ చూస్తున్నానా, రియల్ భానువా? Then he accepted my love. So it was so crazy.
And నాకు విషయం అర్థమైంది మేడం, మీరు first time I love you చెప్పినప్పుడు ఆయనకి రిప్లై ఇవ్వలేదు కదా, మీరు అలా చెప్పుండకూడదు. మీరు 5 6 7 8 I love you అంటే టేక్ ఓకే అని ఉంటాడు ఆయన.
యాక్చువల్గా ఏంటంటే ప్రపోజ్ చేసిన తర్వాత నేను రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఎలా ఇవ్వాలి, అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి అని డైరెక్ట్ నేను తనకి చెప్పలేదు. వెళ్ళి ఫస్ట్ వాళ్ళ మమ్మీకి చెప్పాను, మీకు ఓకేనా అనుకున్న తర్వాత అప్పుడు టీ పెట్టించి లేపి సర్ప్రైజ్ చేశాను. యాక్చువల్లీ
సో మా కోసం ఒకసారి మీ స్టైల్లో ఆయనకి ప్రపోజ్ చేస్తారు.
నేను అనుకున్నా భానుగారు చెయ్యాలేమో నాకు, నేను ఆల్రెడీ ఫస్ట్ టైం చేశాను కదా.
ఇలాంటి మీరే డిమాండ్ చేయాలి.
నేను ఎప్పుడు ప్రపోజ్ చేయలేదు కాబట్టి నాకు ఎలా ప్రపోజ్ చేయాలో కూడా తెలియదు.
అరే ఓ టీ తీసుకురండి రా.
గుసగుసలాడుతుంది మౌనం తెలియని కొత్త భాషలో.
పదనిస పాడుతుంది ప్రాణం వలుపుల వింత యాసలు.
I love you Reema. Okay,
tea తాగేస్తున్నాడు ఆయన.
యాక్సెప్ట్ చేస్తావా చేయవా?
చేస్తాను బా.
ఆవిడ భయం ఏంటంటే టీ ఆయన మొత్తం తాగేస్తాడేమో అనుకుని. ఎందుకైనా మంచిదని I love you two చెప్పేసింది ఆవిడ.
చూసావా రష్మి, చూసి నేర్చుకో.
నేను టీలో విషం కలిపేసిస్తా జనరల్ గా.
నాకు కాదు, నేను నీకు ఇవ్వాలి అప్పుడు.